బ్రో ఈ సీజన్?
నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంతవరకు ఏ నామినేషన్లో లేని కిక్కు ఈ ట్రైలర్, ఈ ప్రోమోలు చూసిన తర్వాత నాకు వచ్చిందయ్యా. ఎలిమినేట్ అయిన వాళ్ళందరితో నామినేషన్ వేయించాడు ఈసారి బిగ్ బాస్ కొత్తగా. నాకు ఎక్స్పెషల్లీ సోనియా మళ్ళీ వస్తుందా ఏంటి అనిపించింది. ఆ డోర్ తెరుచుకోగానే సోనియా సోంపాపుడు సోనియా కనబడింది. అమ్మో ఒకసారి గుడ్లు పగిలిపోయినాయి నాకు, ఏంట్రా బాబు ఎంత నెగిటివ్ చేసినా మళ్ళీ పాజిటివ్గా లోపలికి వచ్చేసింది అని అనిపించింది. కానీ అక్కడ బిగ్ బాస్ ముందే హింట్ ఇచ్చాడు మనకి, ఈసారి భిన్నంగా నామినేషన్ అనేది ఉండబోతుందని. ఆ భిన్నత్వం అంటే ఏం లేదు, మొత్తం వాళ్ళందరూ ఆట చూసి ఎవరెవరు తప్పులు ఎలా ఉన్నాయో చక్కగా క్లియర్గా మనం రోజు మాట్లాడుకునే ప్రేరణ గురించి ఈసారి క్లియర్గా అక్కడ అచ్చుగుద్దినట్టు శేఖర్ బాషా అయితే ఇచ్చి పడేసాడు. అర్థమైందా? నువ్వు స్వార్థంగా ఉన్న హౌస్లో కన్నింగా చూస్తున్నావు, పురుగుని చూసినట్టు చూస్తున్నావు, నువ్వు మనుషుల్లాగా చూడట్లేదు మనుషుల్ని. ఆ పాయింట్ నాకు బాగా నచ్చింది నిజంగా. ప్రేరణ యాటిట్యూడ్ కస్టర్డ్ యాపిలే కాదు, ఆ అంట్లు తోమే కాడ యాటిట్యూడ్ కానీ గౌతమ్ ప్లస్ అవడానికి సగం రీజన్ కారణం ప్రేరణనే. నిజంగా గౌతమ్ అంత బజ్ వచ్చిందంటే ఈ రోజున ప్రేరణ వల్లే వచ్చింది. అసలు నాకైతే భలే కిక్ వచ్చింది. అసలు బిగ్ బాస్ ఎయిట్ ఈ ఈ వీడియో కోసం, ఈ ఎపిసోడ్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. ఈ రోజు ఖచ్చితంగా అందరికీ కూడా నామినేషన్స్లో ఒక్కొక్కటి ఇచ్చి పడేసింది అసలు.
అవినాష్ ఆ, మళ్ళీ మెగా చీఫ్ కావడం, ఎవిక్షన్ పాస్ తో నబీల్ ఆ, అవినాష్ ని సేవ్ చేయడం.
నాకు రాత్రి షో కూడా బాగా నచ్చింది. నాగార్జున గారు హోస్టింగ్ సూపర్ అంటే సూపర్. నిజంగా రియల్ కింగ్ నువ్వు, నీకు అసలు ఇంక తగ్గేదే లేదు, నువ్వు కింగ్ నేను ప్రమోట్ చేస్తాను కావాలంటే. నిజంగా నాగార్జున అంత బాగా డెసిషన్ తీసుకున్నారు రాత్రి. నాకు ఫర్ the first time ఆ ఎవిక్షన్ షీల్డ్ వాడాడు చూడండి నబీల్. నబీల్ కూడా నాకు బాగా అనిపించాడు అబ్బా. నిజంగా ఎక్కడ వాడాలో అక్కడ వాడాడు. నబీల్కి ఈ దెబ్బతో ఫ్యాన్ బేస్ బై ఇయన్ పెరిగిపోద్ది. ఆ రకంగా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు. చాలా మంచి డెసిషన్ అది. ఆల్రెడీ మనోడి మీద వాడితే, టేస్టీ తేజ మీద ఆ ఎవిక్షన్ షీల్డ్ వాడితే ఖచ్చితంగా అవినాష్ బయటకు వచ్చేసేవాడు.
అవును,
అవినాషే ఎవిక్షన్ షీల్డ్ రావడానికి నబీల్కి కారణమయ్యాడు కాబట్టి ఆ షీల్డ్ని కరెక్ట్గా అక్కడ ప్రజెంట్ చేయడం, అందులోకి టేస్టీ తేజ సేవ్ అవ్వడం, ఇద్దరి నుంచి ఇద్దరిని కూడా ఎవిక్షన్ నుంచి నాగార్జున గారు తప్పించడం అల్టిమేట్ షో. నేను
అవినాష్ గారు ఇంకొక మాట అన్నారు, సీజన్ ఫోర్ లో కూడా ఎవిక్షన్ పాస్ నుంచి నేను సేవ్ అయ్యాను.
ఎస్ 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 అది అది అదృష్టరేఖ, అదృష్టరేఖ అది.
ఎలా అనిపించింది?
అవినాష్కి ఒక్కడికే సాధ్యం అది. నిజంగా ఇద్దరులో ఏ ఏ కంటెస్టెంట్ వెళ్ళిపోయినా చాలా ఫీల్ అయ్యేవాళ్ళం బిగ్ బాస్లో. ఈసారి ఎవిక్షన్ లేకుండా చేసాడు చూడండి, అది మటుకు నాకు చాలా బాగా అనిపించింది. వండర్ఫుల్, సూపర్. నిజంగా బిగ్ బాస్ ఎయిట్లో one of the best episode నిన్న ఈ రోజు చూసా. ఈ రోజు ఇంకా చూడాలి, ప్రోమోల్లోనే చూశాను. నామినేషన్స్ మట్టికి కిక్ వస్తుంది భయ్యా. సోనియా, మన భాష శేఖర్ బాషా, బేబక్క. బేబక్క అయితే మొత్తం మొత్తం పృథ్వీ జుట్టు పట్టుకుంది.
సో ఓల్డ్ కంటెస్టెంట్ తోటి నామినేషన్ లేపించారు కదా, ఎలా అనిపించింది?
మామూలుగా లేదు, భలే కిక్ వచ్చింది నిజంగా. సోనియా నామినేషన్ వస్తుంది అనుకోలే నేను. గేట్ తీయగానే కట్ చేస్తే సోనియా, అమ్మ బాబాయ్ మళ్ళీ వచ్చేస్తుందా రాక్షసి అనుకున్నాను. నిజంగా ఆ ఫీలింగ్ వచ్చింది నాకు. ఎందుకంటే బాగా ఇరిటేట్ చేసింది అప్పట్లో ఆడియన్స్ని. కానీ వచ్చి రాగానే పాయింట్స్ రేస్ చేసింది భయ్యా. నిజంగా మన నిఖిల్ని అలాగే ప్రేరణని ఇద్దరు తప్పులు బాగా చెప్పింది, కరెక్ట్ పాయింట్ దింపింది. అసలు నిజంగా ఒక్కొక్కడికి గూటం దింపినట్టు అయింది ఒక్కొక్కడికి. నిఖిల్కి అయితే ఎక్స్పెషల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు, సోనియా నుంచి నాకు నామినేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే నిఖిల్. కానీ ఒరే నువ్వు ఏదైనా ఒక్క పాయింట్తో ఎవరినైనా నామినేట్ చేసావారా, నువ్వు ఆలయాల గురించి నామినేట్ చేసావు కానీ అని కరెక్ట్గా అడిగింది పోయా. సోనియా నాకు ఆటలో ఉన్నంతసేపు కూడా నచ్చలేదు, కానీ బయట నుంచి వచ్చి మళ్ళీ నామినేషన్కి వచ్చిన తర్వాత సూపర్ నచ్చింది. నిజంగా చాలా మంచి పాయింట్ ఇచ్చింది ప్రేరణనైతే. నువ్వు నీకు నువ్వే తోపు అనుకుంటున్నావు, నీకు నువ్వే గొప్ప అనుకుంటున్నావు, పక్కన వాళ్ళని హీనంగా చూస్తున్నావు, అసహ్యంగా చూస్తున్నావు, అది కరెక్ట్ కాదు. నువ్వు గౌతమ్ విషయంలో కనబడ్డావు, దాంట్లో అందరం మనం మొత్తుకుంటున్నాం, ఎవడు కూడా లెక్క చేయలే మన మాట. ఏ ప్రేరణ గొప్ప తోపు అన్నారు, ప్రేరణ మాటల్లో ఫ్లిప్ అవుతుందని నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా. ఆ మాటలు మళ్ళీ కూడా రిపీట్ అయ్యి వాళ్ళు చెప్పడం, అది మళ్ళీ ఎలిమినేట్ అయిపోయిన లోపలికి వచ్చి నామినేషన్ చేసినప్పుడు చెప్పడం ఆ పాయింట్ నాకంటే అసలు మామూలుగా లేదు. అసలు ఎపిసోడ్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది అన్నట్టుగా ఉంది. చాలా అంటే చాలా బాగా నీట్గా అసలు వాళ్ళ నామినేషన్స్ నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా చేస్తారని. శేఖర్ బాషా అయితే ఇక మామూలుగా చేయలేదు అనమాట. తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెటే, అర్థమైందా? ఏదైనా సరే మనం బయట చూసుకుందాం, మాటలు వ్యవహారాలు. నామినేషన్లో మటుకి నాకు ఏది అనిపిస్తే ఆడనే చేస్తాను. అది నువ్వే ప్రేరణ. నువ్వు అసలు మనిషిని చీడ పురుగుల్లో చూస్తుందంట, చీడ పురుగుల్లో చూస్తున్నావు కాబట్టి నిన్నే నేను ఎంచుకున్నాను. నువ్వు మనిషిని మనిషిలా చూడలేదు. ఆ ఎక్స్పెషల్లీ గౌతమ్ని ఆ అంటులతోమే కాడ చాలా చండాలంగా మాట్లాడావు, ఇన్మెచ్యూర్ అంటున్నావు మాట్లాడితే నువ్వు నువ్వు అసలు నీకు నీకు మెచ్యూరిటీ లేదని శేఖర్ బాషా ఇచ్చిన పాయింట్స్.
ఇదే శేఖర్ బాషా ఎలిమినేట్ అయినప్పుడు జెన్యున్ పర్సన్ ప్రేరణ అని చెప్పాడు కదా, మరి దాని మీద
లేదు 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 బయట నుంచి చూశాడు కదా, అతను ఉన్నంతసేపు జెన్యునే ప్రేరణ. మొన్నటి ఎపిసోడ్ల దాకా కూడా జెన్యునే, మొన్నటి నుంచే ఫ్లిప్పింగ్ మొదలెట్టింది. అది యష్మితో జట్ట పట్టాలు వేసుకొని తిరుగుతున్నప్పుడు కాంచి అర్థమైందా? వాళ్ళ ఫ్రెండ్షిప్ అర్థం కాలేదు, వాళ్ళ గేమ్ ఎవరికి అర్థం కాలేదు ఇప్పటి వరకు. అంత దరిద్రంగా ఆడుతున్నారు వాళ్ళు. ఒక రకంగా చూస్తుంటే పాపం వాళ్ళ వాళ్ళ గ్రూప్లో ఉండే నిఖిల్ ఒకడు పాయింట్అవుట్ అవుతున్నాడు అందరి దృష్టిలో. నిఖిల్ నెంబర్ వన్ పర్సన్, కానీ వాళ్ళ గ్రూప్లో ఉండడం వల్ల చాలా అంటే చాలా పాయింట్అవుట్ అయిపోయాడు. ఈ ఈ ప్రోమోలో చూస్తే నిఖిల్ నిజంగా సపరేట్ అయిపోతాడు. అబ్బా ఖచ్చితంగా చెప్తున్నా, నిఖిల్ ఎలాగా సేవ్ అవుతాడు నామినేషన్లో ఉన్నా, నో ప్రాబ్లం. కానీ ఈ బ్యాచ్ నుంచి సపరేట్ అయితే నిఖిల్ మంచి బజ్ వస్తుంది, బిగ్ బాస్ కావాల్సిన కంటెస్టెంట్ అవుతాడు. ఇక చూస్తే రాత్రి అబ్బాబ్బాబ్బా నాగార్జున గారు ఒక్క మాటలో చెప్పలేము, ఎవిక్షన్ షీల్డ్ ఎవరికి ఇవ్వకుండా నెంబర్ వన్ అనిపించాడు నాకైతే. ప్రతి ఎపిసోడ్లోనూ ఏదో పాయింట్ దొరికేది, నాగార్జున గారు బయాస్డ్గా ఉన్నారనో, లేకపోతే ఒకరికే సపోర్ట్ చేస్తున్నాడనో, సీరియల్ బ్యాచ్కే సపోర్ట్ చేస్తున్నాడనో, ఇదో ఎన్నో ఎన్నో రకాలుగా మాట్లాడుకునే వాళ్ళు. మనం ఫర్ the first time Nagarjuna గారు చూస్తే చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఇద్దరు కమెడియన్స్ అక్కడ ఉన్నది, టేస్టీ తేజ, అవినాష్, ఇద్దరిలో ఎవరు ఎవిక్ట్ అయిపోయినా మనకు బాధే. నిజంగా చెప్తున్నా, అవినాష్ లేకపోతే bigg boss eight సగం మంది చూసేవాళ్ళు కాదు. అది ఆల్రెడీ వాళ్ళ వచ్చి వాళ్ళ ఫాదర్స్ వాళ్ళు వచ్చి Last year Bigg Boss contestants కూడా వచ్చి చెప్పినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. అవినాష్ లేకపోతే ఈ షోనే లేదు, నిజంగా చెప్తున్నా. అలాంటి కమెడియన్స్ని నామినేషన్లో ఉన్నప్పుడు బిగ్ బాస్ తీసుకున్న నిర్ణయం ఒక ఎత్తు అయితే, నబీల్ తీసుకున్న నిర్ణయం అద్భుతం. నిజంగా నబీల్ ఈ దెబ్బతో టాప్ ఫైవ్ పోయాడు పో. నిజంగా కప్పు కూడా పట్టుకుపో కావాలంటే, వరంగల్ పిల్లడా నీకు ఇచ్చేస్తున్న కప్పు తీసుకో, ఎందుకంటే నువ్వు అంత బాగా నచ్చావు. నాకు నబీల్ ఆట చాలా బాగా నచ్చింది. ఎవిక్షన్ షీల్డ్ ఎక్కడ వాడాలో అక్కడ వాడాడు, ఇద్దరిని సేవ్ చేశాడు. అన్ఎక్స్పెక్టెడ్ సేవింగ్ ఇది, అన్ఎక్స్పెక్టెడ్ ఎవిక్షన్ లేకుండా చేశాడు. నిజంగా అబ్బబ్బబ్బ సూపర్.
సో యష్మికి నిఖిల్కి ఏదో గొడవ జరిగినట్టు కనిపిస్తుంది.
అదే అదే నామినేషన్లో heat of the topic topic Sonia అడిగింది, పాయింట్ ట్రిగ్గర్ చేసి అడిగింది. సోనియా నామినేషన్ నాకు బాగా నచ్చిందని అందుకే నువ్వు యష్మి కోసం వేరే వాడిని నామినేట్ చేస్తావా అన్న పాయింట్ రేజ్ అయింది అక్కడ. అర్థమైందా మీకు? ప్రోమోలో అర్థమవుతుందే. అక్కడ నువ్వు ఏ ఎఫెక్షన్ లేనప్పుడు యష్మిని ఎందుకు నువ్వు యష్మికి సపోర్టెడ్గా నువ్వు నామినేట్ చేసావు, అవినాష్ని నువ్వు ఎందుకు చేసావు అని ఆ పాయింట్ అడుగుతుంది. నాకు తెలిసినంతవరకు అదే. ఎందుకంటే వీళ్ళిద్దరికీ ఉందో లేదో అందరికీ తెలియదు, కానీ నటిత్వం మటుకు బాగా నటిస్తున్నారు ఇద్దరు కూడా, యష్మిను నిఖిల్. కాబట్టి సరైన పాయింటే సరిగ్గా వచ్చి మేకు కసక్కని గుద్దింది, నిజంగా దించింది గట్టిగా. నిఖిల్ ఈ దెబ్బతోనే మారాలే, బయట నుంచి చూసి వచ్చి నీ కో పార్ట్నర్, ఒకప్పుడు కో పార్ట్నర్ వచ్చి మళ్ళీ హౌస్లోకి నీ సరి నీ తప్పుల్ని సరి చేస్తుంది, గాడ్ బ్లెస్ you చేసి వెళ్ళింది ఒక సీసా పగలగొట్టేసి నెత్తి మీద. ఇప్పటికైనా తెలుసుకో, తెలుసుకోకపోతే నువ్వు ఈ సీజన్లో విన్ అవ్వలేవు.
హాయ్ బ్రో.
ఆయన
బ్రో కన్నడ వాళ్ళదైతే ఒకటైతే బాగా వైరల్ అవుతుంది, మా కన్నడ వాళ్ళకి సపోర్ట్ చేయండి అని చెప్పి, దాని గురించి.
అవును అవును ఇదిగో ఇవాళ నామినేషన్స్లో శేఖర్ బాషా ఒకటే చెప్పాడు, ఇక్కడ గ్రూపులు గ్రూపుల కింద ఆడుతున్నారు, అది ఏ గ్రూపులు అనేది నేను చెప్పను, కానీ ఈ గ్రూప్ గేమ్ ఉన్నంతసేపు కూడా జనాలకు మీరు ఏమాత్రం ఎంటర్టైన్మెంట్ ఇవ్వరు అని క్లియర్గా ఆయన నామినేషన్లు చెప్పాడు. ఇంకొకటి ఏంటంటే భారీ ట్విస్ట్, కన్నడ బ్యాచ్ని సపోర్ట్ చేసుకుంటూ కన్నడ యూట్యూబరు ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. ఏంటంటే మా వాళ్ళు తెలుగు కన్ కంటెస్టెంట్ల కింద అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు బిగ్ బాస్ ఎయిట్లో, మనందరూ సపోర్ట్ వాళ్ళకు ఉండాలి, మనం సపోర్ట్ చేయాలి, మనం తెలుగు గడ్డ మీద జెండా ఎగరేయాలన్నట్టుగా మాట్లాడారన్నమాట. నిజంగా ఇక్కడ ప్రాంతీయ భేదం మాకైతే లేదు భయ్య. తెలుగు వచ్చినాడు ప్రతి ఓడు మా తెలుగుడే అనుకున్నాం మేము, ఇక్కడ ఉన్నవాడు ప్రతి ఓడు మా మా ఓడే అనుకున్నాం. కానీ మీ ఊరు మీరు మట్టికి నా వాళ్ళు అని అక్కడ సంబోధించే విధానం ఉంది చూడు, అది చాలా సపరేట్ చేసినట్టుంది. ఒక స్టేట్కి స్టేట్కి ఉన్నంత సపరేట్ అక్కడ నాకు కనిపించింది, సపరేషన్ కనిపించింది. మేమైతే అలా సపరేట్ ఫీల్ అయ్యాం, ఎందుకు తెలుగు వాళ్ళని ఎంకరేజ్ చేయకుండా అంతమంది యాంకర్లు ఉన్నారు, అందరు అంతమందికి కంటెస్టెంట్స్ ఉన్నారు, ఆ కన్నడ వాళ్ళకి ఇచ్చారు అవకాశం అన్నట్టుగా ఫస్ట్లో మేము ఫీల్ అయ్యాం. కానీ కట్ చేస్తే వాళ్ళు తెలుగు మన తెలుగు కన్నా సూపర్ మాట్లాడుతున్నారు, మంచిగానే ఇక్కడే సెటిల్ అయ్యారని తెలిసింది, వాళ్ళు మేము సపోర్ట్ చేస్తున్నప్పుడు మీరెందుకు బయాస్డ్గా మా కన్నడ వాళ్ళు మా వాళ్ళని మేము సపోర్ట్ చేస్తాం, మేమే వాళ్ళని విజయం విజయ విజయం అందించేలా చేస్తాం అనడం కరెక్ట్ కాదు. ఇది చాలా తప్పుడు, ఇది బయాస్ ఇది బయాస్డ్, ఇది కన్నడ వర్సెస్ తెలుగులాగా ఇక్కడ పోర్ట్రేట్ అవుద్ది. అందరు అందరి దృష్టిలో కూడా ఈ రోజు నుంచి కన్నడ వాళ్ళని ఒక సపరేటు కమ్యూనిటీ లాగా. అంటే మళ్ళీ కమ్యూనిటీ అంటే అది ఇది అనుకున్నారు కానీ యూట్యూబ్ కమ్యూనిటీ ఎలాగో ఫేస్బుక్ కమ్యూనిటీ ఎలాగో అలాగా వీళ్ళని ఒక కమ్యూనిటీ లాగా విడదీసే అవకాశం ఉంది. అర్థమైందా? కమ్యూనిటీ అంటే మళ్ళీ క్యాష్ దగ్గరికి వెళ్ళిపోద్ది మీరు. నేను చెప్తున్నా దయచేసి యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి చూడు మనకు అలాగా. ఇప్పుడు సపరేట్ అనేది అలా జరుగుద్ది. ఆల్రెడీ మనం ప్రతి ఒక్కరిని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తాం. వాళ్ళు కనీసం హిందీని కూడా యాక్సెప్ట్ చేయలేదు, వాళ్ళు హిందీ భాషను కూడా యాక్సెప్ట్ చేయలేదు. వాళ్ళు బోర్డులు పెట్టినా కానీ పడగొట్టేసిన పరిస్థితి కన్నడలో మనకి చాలా సందర్భాల్లో కనబడింది. అర్థమైందా? మనం వాళ్ళ ప్రాంతీయత మీద వాళ్ళకి అభిమానం ఉండొచ్చు, కానీ మనం ఆదరించినప్పుడు మన దగ్గర కూడా బయాస్డ్గా మాట్లాడొద్దు వాళ్ళు. అర్థమైందా? మనకు ఆ ప్రాంతీయ భావం ఏమి లేదు. ఎంతమంది వచ్చినా హగ్ చేసుకుని మరీ లోపలికి తీసుకెళ్ళాం. అక్కడ ఇప్పుడు ఈ రోజున నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు వాళ్ళే, అవునా కదా? ఈ దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? అందుకే నేను మరీ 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 చెప్తున్నా, తెలుగు కంటెస్టెంట్లే పంపండి ఏ సీజన్లో అయినా, మీరన్నా తెలుసుకుంటారని. ఇదిగో ఇలాంటి సపరేషన్స్ అనేవి వస్తాయి.
అంటే శివాజీ గారు కూడా విష్ణుప్రియని నెంబర్ వన్లో పెట్టడానికి అదే రీజన్ అంటారా?
పెట్టడానికి పెట్టడానికి ఏకైక రీజన్ అదే. శివాజీ చాలా మెచ్యూర్ పర్సన్, అలాంటిది విష్ణుప్రియని ఎవరికి తీసుకు అసలు విష్ణుప్రియ ఏనాడన్నా ఆడిందా? గేమ్ ఏనాడన్నా ఆడిందా? ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందా? ఎంతసేపు పృథ్వీ పాట పాడుకుంటా కూర్చొని చప్పలు కొట్టుకుంటా అయినా సరే మనం సపోర్ట్ చెయ్యాలి అని పర్టికులర్గా శివాజీ గారు చెప్పడానికి ఏకైక రీజన్ అదే. వీళ్ళు సపరేట్ బ్యాచ్ కింద ఆడుతున్నారా, మీకు అర్థం అవట్లా, మీరు మట్టికి విష్ణుప్రియని సపోర్ట్ చేయండి అన్నట్టుగా ఒక ఫైనలిస్ట్ కంటెస్టెంట్ చెప్పాడంటే టాప్ ఫైవ్ కంటెస్టెంట్, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత మ్యాటర్ దాగుంది వెనకాల. అర్థమైందా? ఇదంతా కూడా మన తెలుగు వాళ్ళకే టైటిల్ విన్నింగ్ రావాలి అనేది క్లియర్ కట్ నేను చెప్తున్నాగా. అది గౌతమి అవ్వచ్చు, విష్ణుప్రియ అవ్వచ్చు, అవినాష్ అవ్వచ్చు, టేస్టీ తేజ్ అని అవ్వచ్చు, రోహిణి అవ్వచ్చు, వీళ్ళందరూ మన తెలుగులే. నేను చెప్తున్నాను కదా, అంటే ఇక్కడ అందరూ తెలుగులే మనం అనుకున్నాం, వీళ్ళందరూ మనోలే అని మనం అనుకున్నాం. వాళ్ళు అనుకుంటలా, వాళ్ళ మట్టికి సపరేట్గా ఉన్నారు, సపరేట్గా వాళ్ళ యూట్యూబర్స్ మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి, వాళ్ళందరూ కూడా చాలా బయాసుడుగా ఉన్నారని మనకు ఇప్పుడు ఈరోజు ఈరోజు అర్థమైంది. కాబట్టి మీరు ఎవరికి సపోర్ట్ చేయాలో మీ విజ్ఞతగా వదిలేస్తున్నా. నేను ఇక్కడేమి సపరేట్గా ఎవరి గురించి కూడా మాట్లాడను. ఈరోజు ఇప్పుడు చెప్తున్నాను కానీ నేను మాట్లాడను. ఎవడు గేమ్ బాగా ఆడితే ఆడి గురించే మాట్లాడతా. ఈడు బాగా మాట్లాడు, ఈడు బాగా ఆడుతున్నాడో, ఈడు బాగున్నాడో, ఈడు బాగా ఆడగలడో అని నేను చెప్తా. నాకు నాకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరంటే నేను ఖచ్చితంగా చెప్తా నబీలే. అది నిన్న కూడా ప్రూవ్ అయింది ఎవిక్షన్ షీల్డ్లో. ఖచ్చితంగా నబీలే నబీలే విన్నర్ కూడా నబీలే. వరంగల్ పిల్లోడు అద్భుతమైన ఆట ఆడుతున్నాడు. వాడుకున్న షేర్ అది నిజంగా నిజంగా వాడుకున్న తెగింపు ఎవ్వడికి లేదు. హౌస్లో ఎవరికి అంత సత్తా కూడా లేదు నాకు తెలిసినంత వరకు. అందరూ కూడా స్వార్థం ఎంతో కొంత నిండి ఉంది కానీ వాడి మైండ్లో ఎటువంటి స్వార్థం లేదు, కల్మషం లేదు. అటువంటి మనిషిని బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ టైం చూస్తున్నా. Real attitude, real person.